Hello అండి, మీ అనసూయ. ఇగో మీకు అందరికీ నమస్తే అండి. ఇగో ఇంటిలో కరకరలాడే గారెల్ని ఎలాగ తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇగో ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో ఉంటాయండి, అంత కరకరలాడి అంత టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. తయారు చేసుకునే విధానం, ఒక పావు పప్పుని రెండు గంటల కాలం నానబెట్టుకోవాలా. మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ జార్లో బాగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళతో మిక్సీ జార్లో వేసుకోవాలా. వేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కచ్చపచ్చ దంచింది కొంచెం అల్లము వేసుకొని కొద్దిగా కావాలి రుచికి తగ్గట్టు ఉప్పు అర టీ స్పూను వేసుకొని మిక్సీని పట్టుకోవాలా. మిక్సీ పట్టుకున్న తర్వాతను ఇగో చిన్న సైజు ఉల్లిపాయలు నాలుగు కోసానండి. ఉల్లిపాయలు కర కొంచెం బరగ్గా రుబ్బానండి, కరకరలాడే రుబ్బి దాంట్లో ఉల్లిపాయలు నాలుగు, ధనియా పత్తా కొద్దిగా వేసుకొని కలుపుకోవాలా. చక్కగా బాగా కలుపుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కే లోపల అది బాగా మంచిగా కలుపుకోవాలండి. నాలుగు పక్కలని కలుపుకొని ఆయిల్లో చిన్న చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటే నూనె తక్కువ ఇదవుద్దండి, ఎక్కువ ఇది అవ్వకుండా సేవ్ చేసుకోవచ్చు. బాగా పప్పుని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇవి ఒత్తుకోవాలా. మన అట్ల గరిటలో కానీ విస్త్రాకులో కానీ వేసుకొని చక్కగా ఒత్తుకొని నూనెలో వేసుకోవాలండి. ఒకటి ఒకటి నూనెలో వేసుకోవాలా. వేసుకొని బాగా వేగిన తర్వాతను అలాగా ఒకటి ఒకటి వేసుకోవాలా. వేసుకున్న తర్వాతను మేము ఈ ఛానల్ కొత్తగా పెట్టామండి, మీరందరూ చూసి లైక్ చేయండి, సేవ్ చేయండి. అందరికి మీకు నచ్చిన నచ్చినట్టుగా అయితే మాకు ఇది చెయ్యండి. ఇగో ఎర్రగా వేగిన తర్వాతను తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి, ఒక బౌల్స్లో. ఇగో కరకరలాడే శనగపప్పుగా.